హెలికాప్టర్ ఎగరకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేసిన పసివాడు. సంగారెడ్డి జిల్లా కంగ్టి మండల కేంద్రంలో చోటు చేసుకున్న అరుదైన సంఘటన ఆశ్చర్యానికి గురిచేసింది. మండల కేంద్రానికి చెందిన పది సంవత్సరాల బాలుడు వినయ్ రెడ్డి స్థానికంగా ఉన్న ఒక అంగడిలో హెలికాప్టర్ ఆటబొమ్మను మూడు వందల రూపాయలుకి కొనుగోలు చేశాడు. బొమ్మను ఇంటికి తీసుకెళ్లి ఆడే ప్రయత్నం చేసిన అతనికి అది గాలిలో ఎగరడం లేదని తెలిసింది. దీంతో వినయ్ రెడ్డి బొమ్మను తిరిగి షాప్కు తీసుకెళ్లి రిటర్న్ చేయాలని యత్నించాడు. అయితే ఒకసారి అమ్మిన వస్తువులను తిరిగి తీసుకోమని షాప్ యజమాని తేల్చి చెప్పాడు. ఈ పరిణామంపై అసంతృప్తి చెందిన వినయ్ నేరుగా కంగ్టి పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేశాడు. నాకు గాలిలో ఎగిరే హెలికాప్టర్ బొమ్మ కావాలి, లేకపోతే నా డబ్బులు తిరిగి ఇవ్వాలి, లేకపోతే షాప్ యజమానిపై చర్యలు తీసుకోవాలి అంటూ వినయ్ పోలీసులకు విన్నవించాడు. పోలీసులు పరిస్థితిని సమీక్షించి బాలుడిని సర్దిచెప్పి అతని కుటుంబ సభ్యులతో కలిసి ఇంటికి పంపారు. ఈ సంఘటన స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. చిన్న వయస్సులోనే వినయ్ రెడ్డిలా తెలిసినట్లుగా వ్యవహరించాడని పలువురు అభిప్రాయపడుతున్నారు.